రాష్ట్రంలోని ఆదర్శ పాఠశాలల్లో 2025-2026 విద్యా సంవత్సరానికి గాను 6వ తరగతి ప్రవేశాలకు విద్యాశాఖ దరఖాస్తులను ఆహ్వానించింది. ఈ నెల 24వ తేదీ నుంచి మార్చి 31 వరకు అర్హులైన విద్యార్థులు సమీప ఆదర్శ పాఠశాలలకు దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచించారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా విద్యాశాఖ అధికారి బాలాజీరావు 4th estate news ఛానల్తో ప్రత్యేకంగా మాట్లాడారు. జిల్లాలోని 11 ఆదర్శ పాఠశాలల్లో 6వ తరగతిలో ప్రవేశాలు నిబంధనల మేరకు జరుగుతాయని చెప్పారు. ప్రవేశ పరీక్ష 5వ తరగతి స్థాయిలో తెలుగు, ఆంగ్ల మాధ్యమంలో ఉంటుందని చెప్పారు. ఆయా ఆదర్శ పాఠశాలల్లో ఏప్రిల్ 20న ప్రవేశ పరీక్ష నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ఇందుకుగాను విద్యార్థులు ఈ అర్హత కలిగి ఉండాలని పేర్కొన్నారు. ఓసీ, బీసీ విద్యార్థులు 2013 సెప్టెంబర్ 1 నుంచి 2015 ఆగస్టు 31వ తేదీలోపు పుట్టి ఉండాలని చెప్పారు. ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు 2011 సెప్టెంబర్ 1 నుంచి 2015 ఆగస్టు 31వ తేదీలోపు పుట్టి ఉండాలని అన్నారు. అర్హత కలిగిన విద్యార్థులు www.csc.ap.gov.inలో పేమెంట్ గేట్వే ద్వారా పరీక్ష రుసుం చెల్లిస్తే ఓ నెంబర్ జనరేట్ అవుతుందని చెప్పారు. ఆ నెంబర్ ద్వారా వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఓసీ, బీసీ విద్యార్థులు 150 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు 75 రూపాయలు పరీక్ష రుసుం చెల్లించాల్సి ఉంటుందని చెప్పారు. ఆదర్శ పాఠశాలలో బోధన వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుందని, ఈ అవకాశాన్ని విద్యార్థులు ఉపయోగించుకోవాలని సూచించారు.
జిల్లాలోని ఏపీ మోడల్ స్కూల్స్లో 6th క్లాస్లో అడ్మిషన్ టెస్ట్ కొరకు ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. 20వ తేదీ నుంచి 24వ తేదీ దాకా ఎగ్జామినేషన్ ఫీ కట్టేదానికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 25వ తేదీ ఈ ఆన్లైన్లో అప్లికేషన్ యాక్సెప్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఆ విధంగా 31వ తేదీ దాకా కూడా పిల్లకాయలకు అవకాశం ఇచ్చి ఏప్రిల్ 20వ తేదీన ఎగ్జామ్ నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆ మెరిట్ లిస్ట్ ఆధారంగా సర్టిఫికేట్స్ అన్నీ వెరిఫై చేసి ఏప్రిల్ 30th నాటికి కౌన్సిలింగ్ నిర్వహించడము, అడ్మిషన్స్ ఫైనల్ చేయడం అనేది జరుగుతుంది. యాజ్ పర్ షెడ్యూల్ జూన్ 12th నుంచి వారి క్లాసులు నిర్వహించడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి ఏపీ మోడల్ స్కూల్స్లో ఉన్నటువంటి ప్రిన్సిపాల్స్ అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ గౌరవ కమిషనర్ గారు ఇవ్వడం జరిగింది. ఈ ఏపీ మోడల్ స్కూల్స్లో మంచి చక్కటి సౌకర్యాలు ఉన్నాయి. ఉన్నతార్హతలు కలిగినటువంటి పీజీటీలు, టీజీటీల చేత విద్యాబోధన చేయించడం అనేది జరుగుతుంది. అలానే ఇంగ్లీష్ మీడియంలో బోధన చేయడం అనేది జరుగుతుంది. అక్కడ చక్కగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో హాస్టల్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. కాబట్టి మీ 5వ తరగతి పూర్తి చేసినటువంటి చిన్నారుల చేత ఈ ఎంట్రన్స్ టెస్ట్ రాయించి మంచి వసతి సౌకర్యాలు, ఉన్నత విద్యావంతులు, అర్హత కలిగినటువంటి ఉపాధ్యాయులచే బోధన చేసేటువంటి ఏపీ మోడల్ పాఠశాలల్లో చిన్నారులు చేరేటట్లు చూడాలని చెప్పి నేను ఈ సందర్భంగా తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఓసీబీసీ విద్యార్థులు 150 రూపాయల చొప్పున, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు 75 రూపాయల చొప్పున ప్రవేశ రుసుము చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. ఓసీబీసీకి చెందినటువంటి విద్యార్థులు 1/9/2013 నుండి 31/8/2015 మధ్య పుట్టి ఉండాలి. అదే ఎస్సీ ఎస్టీ చిన్నారులు అయితే 1/9/2011 నుంచి 31/8/2015 మధ్య పుట్టి ఉండాలి. అంటే వాళ్ళకి ఒక 2 ఇయర్స్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. దరఖాస్తు చేయడానికి సమాచారం కొరకు సిఎస్సి వెబ్సైట్లో చూసుకున్నారంటే ఏపీ మోడల్ వెబ్సైట్లో అయినా చూడొచ్చు. ఆ దరఖాస్తు చేసే విధానం సంబంధించి సంతృప్తి చెందిన తర్వాత 24/2 నుంచి 31/3 మధ్య నెట్ బ్యాంకింగ్ ద్వారా వారు పేమెంట్ గేట్వే ద్వారా పే చేసేదానికి అవకాశం.